హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ టూర్లో ఇది లాస్ట్ డే అన్నమాట. ఉజ్జయిని యాత్ర చేసాము. ఉజ్జయిని యాత్రకు వెళ్ళడానికి ఇది ముందు రోజు. ఇది ఉదయ్పూర్లో లాస్ట్ డే. ఇక్కడ అంతా షాపింగ్ ఏరియా. ఇక్కడంతా ఓన్లీ ఫర్ స్వెటర్స్ అనమాట. టిబెటియన్ మార్కెట్ అని చెప్పి స్వెటర్సే చాలా రకాలు అమ్మారు. నేనైతే అక్కడ ఈ పర్స్ కొనుక్కున్నాను. తర్వాత వచ్చేసి ట్రైన్ ఎక్కేసామండి. ఇది ఉజ్జయినికి వెళ్ళడానికి మళ్ళీ మా టూర్ అసోసియేషన్ వాళ్ళే ఒకటి ట్రైన్ అయితే బుక్ చేశారు. అక్కడి నుంచి ఇది ఏసీ కాదండి, అక్కడి నుంచి ఇలా అయితే వెళ్ళాము. ఇక్కడ ఎదురుగుండా కూర్చున్న వాళ్ళు మా అసోసియేషన్ మెంబర్స్ కాదు. ఆ నెక్స్ట్ డే వచ్చేసి బాగా చలిగా ఉందండి ఉజ్జయినిలో. పూరి టిఫిన్ పెట్టారు. ఇదంతా అక్కడ హోటల్ ఏరియా అనమాట. మార్నింగ్ ఊరికనే ఫ్రెష్ అవ్వడం కోసం అని చెప్పి హోటల్ రూమ్స్ అయితే కొంచెం అడ్జస్ట్ అయి తీసుకున్నాము. అక్కడి నుంచి రూమ్స్ వెకేట్ చేసేసాం, కానీ ఈవినింగ్కి మాత్రం ఖాళీ చేసాము. ఆ డే అంతా ఉజ్జయిని దర్శనాలు సరిపోయినాయి. ఇది ఉజ్జయిని మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళడానికి దారి అనమాట. అందరం తప్పిపోతాము, అక్కడ జనం ఎక్కువ ఉంటారని చెప్పి మా అసోసియేషన్ మెంబర్లో మాకు మేనేజర్ లాగా ఒకళ్ళు పెట్టారండి, ఆ టూరిస్ట్ గైడ్ లాగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఆయన అయితే ఒక జెండా పట్టుకుని మేమందరం ఎక్కడ మిస్ అవ్వకుండా అందరూ ఒకే దగ్గర ఉండండి, ఇదైతే చిన్న ప్లేస్ కాదు అని చెప్పి ఆయన అయితే మాకు జాగ్రత్తలు చెప్పారు. ఇది మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళడానికి దారి. మోడీ వచ్చాకంటండి ఇది బాగా డెవలప్ చేశాడంట. ఆయన అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మేమైతే 1 by 1 1 by 1 నడుస్తున్నాం. చలి కొంచెం కొంచెంగా తగ్గింది. ఇది జ్యోతిర్లింగానికి వెళ్ళే దారి అనమాట. తర్వాత అమ్మవారి శక్తిపీఠానికి వెళ్ళే దారి ఇంకోటి ఉంది. ఇది జ్యోతిర్లింగం, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అనమాట. లాస్ట్ ఇయర్ ఇక్కడేనండి సార్ నర్మదా నది పుష్కరాలు జరిగినాయి. మీకు ఆ ఘాట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి 1 by 1 1 by 1 దారి తప్పిపోకుండా అందరం వెళ్తున్నాము. ఆ జెండా చూసారా, అదేనండి కనుక అందరం తప్పిపోకుండా పట్టుకోవడానికి అనమాట, ఒక గుర్తు కోసం. చెప్పులు కూడా అందరం ఎక్కడ పడితే అక్కడ ఇప్పకుండా ఒకే దగ్గర ఇప్పాలని చెప్పి చూసుకుంటూ వెళ్తున్నాము. ఇవి త్రిమూర్తుల ప్లేస్ అనమాట. ఇవి డీటెయిల్డ్గా మీకు నెక్స్ట్ బిట్లో చూపిస్తాను, కనిపిస్తుంది. ప్రెజెంట్ అయితే చెప్పులు ఇప్పేసి దర్శనానికి వెళ్తానికి బయలుదేరుతున్నాము. యాక్చువల్గా ఫోన్స్ అలౌడ్ కాదు, కానీ మేమైతే అలౌడ్ చేసుకోవచ్చు, కానీ లోపలైతే వీడియోస్ ఏం తీయకూడదని అన్నారు. ఎందుకంటే స్వామివారి మహిమ పోతుంది కదా. ఒకవేళ తీసుకున్నా కూడా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా హుండీలో అయితే వేసేస్తారంట. అదే కరెక్ట్లేండి. అంత పవిత్రంగా ఉండే దేవాలయాల్లో వీడియో రికార్డులు తీయడం అనేది చాలా తప్పు విషయం కదా. అందుకోసమని ఫోన్లు అలౌడ్ చేయకపోవడమే మంచిది. కానీ ఇక్కడ మెయింటెనెన్స్ అనేది ఇంకొంచెం తక్కువ ఉందండి. ఏదైనా ఆంధ్ర సైడ్ ఉన్న మెయింటెనెన్స్ నార్త్ సైడ్ ఉండదు, అది మాకు క్లియర్గా అర్థమైంది. అందుకని ఫోన్లు అలౌడ్ ఉన్నాయా లేదా అని అక్కడైతే డిస్కషన్ పెట్టుకుంటున్నాము. ఇక్కడైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసి ఇప్పుడు బయటకు అయితే వచ్చేసాము. లోపల ఫోన్లు అలౌడ్ ఉండదు కాబట్టి నేనైతే లోపల వీడియోస్ ఏం తీయలేదు. బయట ఇక్కడికి వచ్చి వేరే చిన్న శివాలయం ఉంది, అక్కడైతే చూసుకుని అందరం బయటకు వచ్చి నుంచున్నాము.
ఇదంతా మొత్తం రౌండ్ ప్లేస్ అన్నమాట. చాలా పెద్ద గుడి. జ్యోతిర్లింగంలో ఇది థర్డ్ అనమాట. ఇదిగోండి, ఇదే నర్మదా రివర్. లాస్ట్ ఇయర్ ఇక్కడే పుష్కరాలు జరిగినాయి. చాలా ప్రశాంతంగా ఉంది ఘాటు. ఇప్పుడైతే ఇక్కడ ఎవరు చేయలేదు స్నానాలు. యాక్చువల్గా రివర్ మాత్రం అక్కడ ఉంది అంతే. ఇదిగోండి, ఇవి అయితే అక్కడ పార్క్ లాగా మొత్తం చాలా చాలా విగ్రహాలు కట్టారు. ఇవి 21 రూపాయలంటండి. 21 27 నాకైతే సరిగ్గా ఐడియా లేదు. మొత్తం కాలభైరవుడి స్వరూపాలంట. కాశీలో కూడా ఉన్న కాలభైరవ స్వరూపం కూడా ఇక్కడ నమూనా ఉంది. మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా కాలభైరవ స్వరూపాలు అని చెప్పి ఇక్కడ కట్టారు. అంతా ఆర్ట్ అది బాగుంది, చాలా నీట్గా. ఆ తర్వాత ఇక్కడి నుంచి వేరే ఇదిగోండి ఇక్కడ హనుమంతుడి విగ్రహం. ఇదంతా పార్క్ లాగా ఉందన్నమాట, మనం చుట్టూ చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఒక విగ్రహం, మనం లోపలికి వెళ్ళి పార్క్ చుట్టూతో ఒక రౌండ్ వేయచ్చు, మేమైతే వేయలేదు. ఇదిగోండి ఇక్కడ వినాయకుడి విగ్రహం, ఇది కూడా బాగుంది చూడడానికి. ఇదిగోండి ఇందాక త్రిమూర్తులను చూపిస్తా అన్నాను కదా, ఇవే త్రిమూర్తుల విగ్రహాలు. ఇక్కడికి మేము రిటర్న్ వచ్చేటప్పుడు క్లోజ్ షాట్లో తీసాము. ఇక్కడ ధ్వజస్తంభాలు అంటండి దీపారాధన చేయడానికి. ఇది చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ 3 రోస్ వరకే మనం దీపారాధన చేయగలం, కానీ మిగతా అన్నీ వాళ్ళు ఏమైనా చేస్తారేమో తెలియదు. ఇదైతే షాపింగ్ జోన్ అనమాట. ఇక్కడ కూడా వేరే అమ్మవారి గుడి ఉంది, కానీ చాలామంది మా వాళ్ళు అదే శక్తిపీఠం అనుకున్నారు. నాకైతే అర్థమైంది అది కాదు అని. డ్రై ఫ్రూట్స్ కూడా ఇట్లాగే బండి మీద అమ్ముతున్నారు. మేము డ్రై ఫ్రూట్స్ వ్యాపారం కదండి మాది, అందుకని మేమైతే చూసాము. ఇదిగోండి ఇవి ఘాట్లు అనమాట. లాస్ట్ ఇయర్ పుష్కరాలు జరిగినప్పుడు ఎంత బిజీ బిజీగా ఉంది, చాలా నీట్గా అయితే ఉంది. కానీ అంతకుముందు అయితే ఇంత నీట్గా ఉండేది కాదంట. మోడీ వచ్చి డెవలప్ చేశాకే ఇంత నీట్గా ఉంది అని మాకు 1కి 2 సార్లు అయితే చెప్పారు. శక్తిపీఠం జ్యోతిర్లింగం కలిసున్న గుడి అయితే అంత డెవలప్మెంట్ లేకపోవడం అనేది నాకు కొంచెం ఆశ్చర్యం అయితే వేసింది. ఇది మహాకాళేశ్వరుడి దర్శనం అండి. ఇక్కడికి వచ్చేసి అంతా బయటే నుంచోవాలి. ఇక్కడ ఇదిగోండి ఇలా ప్రసాదం ఇట్లాగా కొబ్బరికాయ పూలు అవన్నీ మనం బుట్టల్లో కొనుక్కెళ్ళాలి. ఇక్కడ ప్రసాదం ఇంకో డిఫరెంట్ అండి. స్వామివారు మద్యం సేవిస్తారంట. యాక్చువల్గా అది మద్యం కాదు, ఎందుకంటే మద్యం అని అన్నారంటే పూర్వకాలంలో బెల్లం పాకం ఇచ్చేవారంట స్వామి నైవేద్యం పెట్టడానికి. అది పోను పోను ఈ మద్య రూపంలో అయితే ఇస్తారు. అక్కడే వైన్ షాప్ లాగా ఉంది, మనం అక్కడ పర్చేస్ చేసుకుని స్వామివారికి నైవేద్యంగా తీసుకెళ్తే వాళ్ళు ఒక సాసర్లాగా పోసి స్వామివారి ముందు పెడతారంటండి. మేము వెళ్ళినప్పుడు అయితే చూపించలేదు, చాలా బిజీగా ఉంది. స్వామివారు అయితే తాగుతారంట, అదైతే మనం నేరుగా చూడొచ్చంట మహిమ. మాకు మంగళగిరిలో కూడా పానకాల స్వామి అలాగే తాగుతారని చెప్పి మాకు గుటకలేసుకుని చూపిస్తారు. మాకైతే చాలాసేపు దర్శనం పట్టింది. అక్కడి నుంచి రిటర్న్ వచ్చేస్తున్నామండి. ఇది రిటర్న్ జర్నీ అనమాట. ఇది ట్రైన్లో తీశాను. ఊరికనే ఇంకా వెళ్ళిపోతున్నాము, టూర్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోతున్నాము అని చెప్పి అందరం అయితే ఆ టూర్ విశేషాలు మాట్లాడుకున్నాం.